హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి dwakra మహిళలకు సంబంధించి ఊహించని శుభవార్త రావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం dwakra మహిళలకు కొత్త యాప్ని విడుదల చేయబోతున్నారు. ఈ యాప్ ద్వారా మహిళలకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఆ యాప్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల ఆర్థిక అభివృద్ధికి మరో పెద్ద అడుగు వేసింది. రాష్ట్రంలోని లక్షలాది dwakra మహిళలకు ఉపయోగపడేలా ఓ ప్రత్యేక మొబైల్ యాప్ను తీసుకురావడానికి సిద్ధమవుతుంది. ఈ యాప్ ద్వారా ఇకపై వారి ఇంటి నుంచే రుణ వాయిదాలు, పొదుపులు చెల్లించే అవకాశం పొందనున్నారు. బ్యాంకులకు వెళ్ళే అవకాశం లేకుండా మొబైల్ ఫోన్లో రెండు క్లిక్స్తోనే లావాదేవీలు పూర్తయ్యేలా ఉండబోతుంది. సో ప్రతి నెల dwakra mahilalu బ్యాంకుల వద్ద వాయిదాలు చెల్లించడానికి గంటల తరబడి లైన్లో నిలబడడం, ప్రయాణ ఖర్చులు, సమయం వృధా కావడం లాంటివి సాధారణమైంది. చాలామంది తమ పని వదులుకొని ఈ ప్రక్రియలో పాల్గొనాల్సి వస్తుంది. అయితే ఈ సమస్యలన్నిటికీ ఇక చెక్ పెట్టేలా ఏపీ ప్రభుత్వం ముందుకు వచ్చింది. డిజిటల్ సాంకేతికతను వినియోగించుకొని మహిళలకు సౌకర్యవంతమైన, పారదర్శకమైన వేదికను అందించేందుకు ఈ యాప్ రూపొందించుకుంటుంది. ప్రస్తుతం డ్వాక్రా సంఘాల్లో ప్రతి నెల ఒక సభ్యురాలు డబ్బులు వసూలు చేసి బ్యాంకుల్లో జమ చేస్తుంది. ఈ క్రమంలో నగదు మాయం, ఆలస్యం, లెక్కల అవకతవకలు వంటివి జరుగుతున్నాయి. పలు సందర్భాల్లో డబ్బులు బ్యాంకుకు చేరకపోవడం వల్ల మొత్తం గ్రూపుకు నష్టం వాటిల్లినట్లు ఉదాంతాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో డిజిటల్ లావాదేవీలు మోసాల నివారణకే కాకుండా సమర్థతను పెంచడానికి దోహదపడతాయని ప్రభుత్వం నమ్ముతుంది. ఈ యాప్ వినియోగంలోకి వస్తే dwakra mahilalu తమ మొబైల్ ఫోన్ నుంచే రుణాలు చెల్లించగలరు. బ్యాంకులకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ప్రయాణ ఖర్చులు, సమయం, శ్రమ అన్నీ ఆదా అవుతాయి. పైగా తక్షణ చెల్లింపు సౌకర్యం వల్ల అసౌకర్యాలే ఉండవు. ప్రభుత్వం డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించడంలో భాగంగా దీనిపై ప్రత్యేక శ్రద్ధ చూపుతుంది. ఇక dwakra మహిళల ఆర్థిక శక్తిని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం భారీ స్థాయిలో రుణాల పంపిణీకి సన్నాహాలు చేస్తుంది.
వచ్చే ఏడాది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మొత్తం ఎనభై తొమ్మిది లక్షల మహిళలకు అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రుణాలు అందించాలన్నదే లక్ష్యం. ఇది ఇప్పటి వరకు డ్వాక్రా మహిళల కోసం చేపట్టిన అతిపెద్ద ఆర్థిక పథకాల్లో ఒకటిగా చెప్పొచ్చు. రుణాలు మాత్రమే కాదు, మహిళలు స్వయం ఉపాధి సంపాదించేందుకు అవసరమైన నైపుణ్య శిక్షణ కూడా అందించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. వ్యవసాయం, పశు పోషక, హార్టికల్చర్, ఫిషరీసు, సిరికల్చర్ వంటి విభాగాల్లో ప్రత్యేక శిక్షణ తరగతులు ఏర్పాటు చేయనున్నారు. మహిళలు తమకు నచ్చిన రంగాన్ని ఎంచుకొని ఆ రంగంలో మెలకువలు నేర్చుకొని అభివృద్ధికి అడుగులు వేయగలిగేలా ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. సో ఈ విధంగా ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి మొబైల్ యాప్ని త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఇక నుంచి మహిళలు వాయిదాలు చెల్లించడానికి క్యూలో నిలబడాల్సిన అవసరం లేదు, మొబైల్లోనే చెల్లించవచ్చు. ఈ విధంగా యాప్ని తీసుకురాబోతున్నారు. ఎప్పుడు అనేది చెప్పలేదు, కానీ త్వరలోనే తీసుకువస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.